దళిత బహుజన రిసోర్స్ సెంటర్, రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సాయినగర్ ఎంపీయూపీ స్కూల్ ఆవరణంలో హెడ్మాస్టర్ సుజాత అధ్యక్షతన మహాత్మ సావిత్రిబాయి పూలే 194వ జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్రదళిత సేన దర్శి నియోజకవర్గం అధ్యక్షులు గర్నెపూడి ప్రేమ్ కుమార్, ఎమ్మార్పీఎస్ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంధం ఇర్మియా పాల్గొని మాట్లాడుతూ, దళిత బహుజనుల హక్కుల కోసం, మహిళ చదువుల కోసం, తరతరాల చీకటిని తరిమి, వెలుతురై ఉదయించిన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు అని కొనియాడారు. మహిళా హక్కులను మానవ హక్కులని నినదించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ కావూరి నాగమణి, కళాంజలి ఈవెంట్ అధినేత దిడ్ల రమేష్, ఉపాధ్యాయులు సరళ, సుజాత, సుభాషిణి, మహిళలు పాల్గొన్నారు.
మన తల్లిదండ్రులు కానివ్వండి, మన పితరులు కానివ్వండి, చనిపోతే గట్టిగా వాళ్ళ జయంతులు వర్ధంతులు మనం మహా చేస్తే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేస్తాము. కానీ ఈరోజు 190 సంవత్సరాలు అయినప్పుడు కూడా మనం ఆమెను స్మరించుకుంటున్నామంటే ఈ సమాజంలో మంచి గౌరవము, ప్రపంచ భారతదేశంలో కొనియాడబడుతున్నటువంటి చదువుల తల్లి, తరతరాల చీకటి నుంచి మనల్ని వెలుగులోకి నింపినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకోవాల్సింది. ఎందుకంటే వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మన పల్లెల్లో, స్కూళ్ళల్లో, ఎస్సీ ఎస్టీ ప్యాటర్న్లో స్కూల్ నిర్మిస్తూ మన పిల్లలు కూడా ఉన్న స్థాయికి ఎదిగి వారిని కూడా వారి యొక్క ఉద్యోగాలు కానివ్వండి, వారి యొక్క వృత్తిలో నైపుణ్యం చేసే కోసం మహాతల్లి సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆశయాలు మనందరూ కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ చిన్నపాటి అవకాశం ఇచ్చినట్టు పెద్దలు నాగమణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు.